Hi friends, welcome to my vlog. మీరు నా వ్లాగ్స్ కనుక కంటిన్యూగా ఫాలో అవుతున్నట్లయితే లాస్ట్ వ్లాగ్లో నేను కొన్ని రోజుల క్రితం పెట్టిన వ్లాగ్లో ఈ చెట్టు పువ్వులు మన ప్రాణాలు తీస్తాయి, మనుషులకి హానికరం చేస్తాయి అని చెప్పేసి ఒక వ్లాగ్ అయితే తీశాను కదా. ఈసారి నేను ఆ చెట్టు పువ్వులను అయితే చూపిస్తాను. మీకు తెలిసినవి అయితే కాదు, గన్నేరు పువ్వులు, బిళ్ళ గన్నేరు అవైతే కాదనమాట. ఇది వేరే రకం పువ్వులు. అలా వీడియోనైతే చివరి వరకు చూస్తూ ఉండండి. చివరిలో నేనైతే మెన్షన్ చేశాను ఆ చెట్టుని, ఆ చెట్టు పువ్వులను అయితే. ఆ చెట్టు పువ్వులు స్మెల్ పీల్చినా కూడా ప్రమాదమేనంట, అందుకే అని చెప్పేసి నేను పర్టికులర్గా చూపించాలని అనుకున్నాను, వీడియో తీశాను. వాసన అయితే తెలియదు కదా, తెలిస్తే ఎవరైనా నాకు చూసి కామెంట్ చేయండి. మీ చుట్టుపక్కల అలాంటి చెట్లు ఏమన్నా ఉండేమో నాతో అయితే షేర్ చేయండి. ఇక ఇక్కడ వచ్చేసి డైలీ నా రొటీన్ అయితే చూపిస్తాను కదా. ఇక యాజ్ it is నా రొటీన్ అయితే స్టార్ట్ చేసేసాను ఉదయాన్నే. ఇక అంతకుముందు వ్లాగ్ అంటే దీనికంటే ముందు పెట్టిన వ్లాగ్లో నేనైతే తోటకూర బయట పెట్టాను కదా, ఒళ్ళిపోవద్దు అని చెప్పేసి కూరగాయల నుంచి తీసుకొచ్చి ఇక దాన్ని అయితే తీసుకొస్తున్నాను అనమాట. దాంతో ఈరోజు కలగలుపు కలగలుపు కూర అయితే చేస్తున్నాను. చాలామంది చాలా రకాలుగానే చేస్తారు ఈ కర్రీని. నేను ఎలా చేస్తానో మీతో షేర్ చేస్తాను. అది కూడా ఇది సెకండ్ టైం అనుకుంటాను, అంతకుముందు చేశాను, ఇక మళ్ళీ ఇది సెకండ్ టైము. బాగా ఫ్రెష్గా తోటకూర కనిపించింది అనమాట. ఇక ఎందుకో మా ఇంట్లో తట్టింది, అసలు మన వ్లాగ్లో ఈ కూర అయితే పెట్టలేదు కదా, ఒకసారి పెట్టి చూద్దామని చెప్పేసి కర్రీ చేద్దామని చెప్పి తోటకూర అయితే ముందు రోజు తెచ్చుకున్నాను అనమాట. ఇది నాటు తోటకూర. మనకి మామూలుది అయితే అంటే హైబ్రిడ్ అయితే దానికి కాడలు కానీ ఆకు కానీ పెద్ద పెద్దగా ఉంటుంది. ఇది నాటుది, ఇది చెర చెరవగట్ల పైన మొలుస్తుందంట. ఇక దాన్ని తీసుకొచ్చేసి మంచిగా వాష్ చేసేసి ఇలా అమ్ముతారు. ఇదైనా మంచిదే, అదైనా మంచిదే, రెండింటికి సేమ్ ఒకే రకమైన బెనిఫిట్స్ ఉంటాయన్నమాట. అయితే ఈ కూరలోకి మనం కారం అయితే వేసుకోము, అందుకని చెప్పేసి కొంచెం ఘాటున్న పచ్చిమిర్చి అయితే తీసుకుంటున్నాను. ఘాటున్న పచ్చిమిర్చి అయితే కొంచెం తగ్గించుకోవాలి, లేదు మీడియం సైజులో ఉంటే కొంచెం ఎక్కువ వేసుకోవచ్చు. మనం స్పైసీ తినేదానిని బట్టి వేసుకోవాలన్నమాట. ఇక పచ్చిమిర్చి కూడా ఒలిసి పక్కన పెట్టుకున్నాను. దానికి కావాల్సిన కూరగాయలు కూడా కట్ చేసి పక్కన పెట్టుకున్నాను. ఇక ఆ రోజు రైస్లో ఎందుకనో మరి వాటర్ ఎక్కువైనాయి, ఎందుకనో కాదు, అవి కొత్త బియ్యము, నాకు తెలియకుండా నేను వాటర్ కొంచెం ఎక్కువ వేసేసాను. ఇక వేసేపాటికి నాకు ఎందుకనో మూత తీసి చూసాను అనమాట. అప్పటికే మెతుకు అనేది మెత్తపడిపోయింది. ఇక అందుకని చెప్పేసి మిగిలిన ఎక్సెస్ వాటర్ అంతా ఇక కిందకైతే గంజిలాగా వంపేశాను అనమాట. ఇక నేను ఎప్పుడు గంజి అయితే వంపను, చూసుకోవటం వల్ల లక్కీగా అన్నం తినగలిగాము, లేదంటే ఇక నోట్లో పెట్టుకోవడానికి ఉండేది కాదనమాట. వాటర్ ఎక్కువైపోతే ఏంటంటే సొద్ద సొద్ద కట్టేసిద్ది. అది కాక నేను మార్నింగ్ వండి మధ్యాహ్నం తింటాను కదా, ఇక మా కష్టాలు దేవుడు ఎరుగు, అస్సలు తినలేమన్నమాట ఈ చలికాలం అలా ఉన్న రైస్ని.
ఇక ఎందుకనో ముందే చూశాను, ముందే పసిగట్టి ఇక గంజినైతే వంపేశాను. ఆ తర్వాత మా వాడైతే బ్రష్ చేసి వచ్చి ఆ రోజు అంజూరకాయలు కూడా తీసుకొచ్చానని చెప్పాను కదా. ఇక ఉదయాన్నే లేచి మమ్మీ నాకు అంజూరకాయ కట్ చేసి ఇవ్వంటే ఇక ఓపెన్ చేసి అయితే ఇచ్చాను. ఇక మీకు చూపించినట్టు ఉంటుంది కదా అని చెప్పేసి అయితే చూపించాను అనమాట. భలే టేస్ట్ ఉంటుందిలేండి అంజూరకాయ, తీయగా గుజ్జుగా అసలు భలే ఉంటుంది. తింటే మాత్రం అసలు వదిలిపెట్టరు అనమాట, చిన్నపిల్లలైనా పెద్దవాళ్ళైనా అంత బాగుంటాయి. రేటు కూడా అలాగే ఉంటుందిలేండి. ఇక అంటే ఈ రోజుల్లో యాభై రూపాయలు వంద రూపాయలు ఎవరికి లెక్క అవుతుందిలే కానీ తెచ్చుకోవచ్చు, తినొచ్చు అనమాట. హెల్తీ పరంగా దానికి బ్లడ్ బాగా పడుతుందంట, హెయిర్కి కూడా మంచిదంట అది. అందుకని ఇక నేనైతే తెచ్చుకున్నాను. నేను తెచ్చుకున్న మాటే కానీ మా బాబే తింటున్నాడు, వాడికి బాగా నచ్చాయంట అది. ఇక వాడికైతే అంజూరకాయ అయితే వలిసిచ్చాను, వాడు వెళ్ళిపోయి తింటున్నాడు. ఇక ఓ పక్కనైతే ఇక చూసారు కదా, నేను ఉడకబెట్టడం కుక్కర్లో ఉడకబెట్టాను. కొంచెం తోటకూర అనేది లేటుగా ఉడుకుతుంది, అందుకనే కుక్కర్లో ఉడకబెట్టాను. దాంట్లోనే ఉల్లిపాయ, పచ్చిమిర్చి, టమాటా, అలాగే నానబెట్టిన చింతపండు కొంచెం ఎక్కువ వేసుకోవాలి చింతపండు. తోటకూర చేదు ఉంటుంది కదా, పులుపు ఎక్కువగా ఉంటే బాగుంటుందని చెప్పి కొంచెం చింతపండు ఎక్కువ వేసుకొని ఇక అది కుక్కర్లో పెట్టేసుకొని ఉడికిచ్చేసుకోవాలి. ఇక ఉడికిన తర్వాత యాస్టీస్ తాలింపు అయితే వేసేసుకోవాలి. నేను ఇంకా దీనిలో నువ్వులు పల్లీల పొడి కూడా వేసాను, అది స్కిప్ అయిపోయింది. ఏంటంటే పలచ పలచగా ఉండకుండా ముద్దగా ఉంటుంది అనమాట కూర అనేది, తినటానికి కలుపుకొని తినటానికి బాగుంటుంది. ఇక లోపల వంటగదిలో పని సగం పని అయితే కంప్లీట్ చేశాను. మా వాడికి క్యారేజ్ అయితే కట్టేశాను. ఇక బయటకు అయితే తీసుకొచ్చేసాను. ఈలోపు మా వాడైతే రెడీ అయిపోయాడు. ఇక బయలుదేరిపోతున్నారు అనమాట వీళ్ళిద్దరు. వాళ్ళకైతే క్యారేజ్ అయితే చేతికి ఇచ్చేసాను. ఇక వీళ్ళు వెళ్ళిన తర్వాత మిగిలిన పని ప్రశాంతంగా చేసుకోవచ్చు అనమాట. ఇక అదంతా ఎంత ప్లేస్ ఉంటే అంత ప్లేస్లో వాడుకున్న బొమ్మలన్నీ పరుస్తాడు. ఇక సైకిల్ కూడా అలాగే కింద పడేసేసి వెళ్ళిపోతాడు అనమాట. ఇక తప్పదు కదా, మళ్ళీ ఏమన్నా అరిచానంటే ఆడటం మానేసేసి ఇక మళ్ళీ ఫోను టీవీయో పట్టుకొని కూర్చుంటాడు ఉదయాన్నే. అందుకనే ఇక నేను ఏమి అన్ను, వాళ్ళు వెళ్ళిన తర్వాత అయినా ఎలాగో నేను ఖాళీయే కదా, ఇక నేనే చేసుకుంటాను అనమాట మొత్తం. లేదంటే ఒక్కొక్కసారి ఇక అలాగే వదిలేస్తాను, మళ్ళీ ఈవినింగ్ వచ్చాక వాడితోనే సర్దేస్తాను. అందుకని చెప్పేసి ఇక నేను ఏమన్నా అనమాట, ఎంత ఆగం చేసినా ఇక అలాగే వదిలేస్తాను. ఇక వీళ్ళైతే వెళ్ళిపోయారు. వాళ్ళు వెళ్ళిపోయిన తర్వాత ఇక నేనేం చేస్తున్నానంటే ఇక్కడ సున్నుండలకైతే చేసుకుంటున్నాను. నెయ్యి లేదని చెప్పేసి చాలా రోజులు చేయకుండా మానేశాను. ఇక మా బాబు అడుగుతుంటే లడ్డూలు లడ్డూలు అని అడుగుతుంటే చేస్తున్నాను అనమాట. ఇది అంతకుముందుదే పిండి, పోయినసారి ఎప్పుడో తెచ్చాను. పురుగు పట్టకుండా మంచిగా కవర్ పెట్టి మూతకి అడ్డుగా టైట్గా ఉండేటట్టు పెట్టాను అనమాట. అలా పెట్టుకుంటే పురుగు పట్టదు, అది కూడా పాడవదనమాట. పిండి కూడా ఎలా ఉందో అలాగే ఫ్రెష్గా ఉంటుంది. ఇక అది తీసేసి ఒకసారి చూసిన తర్వాత బెల్లం కలిపి మిక్సీ అయితే పట్టేసాను. ఈసారి ఏం చేస్తున్నానంటే దీంట్లో జీడిపప్పు కూడా వేసుకుంటున్నాను. జీడిపప్పు తెచ్చి చాలా రోజులు అవుతుందనమాట. ఒక రెండు అంటే రెండు గుప్పుళ్ళు ఉన్నాయి. ఒక గుప్పుడు మాత్రం తీసి దీంట్లో వేసాను. ఇంకో గుప్పుడు దేనికన్నా యూజ్ అవుతుందిలే అని చెప్పేసి పక్కన పెట్టాను. ఇక అలాగ చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసేసుకొని ఇక దాన్ని కూడా నేతిలో అయితే ఫ్రై చేసుకున్నాను. ఈలోపు నాకు ఒక పార్సిల్ వచ్చిందనమాట. ఆ పార్సిల్ ఏంటంటే డ్రెస్ అయితే బుక్ చేసుకున్నాను. అంటే నాది బర్త్డే అనమాట, ఈ మంత్లో నా బర్త్డే వస్తుంది, అందుకని చెప్పేసి డ్రెస్ అయితే బుక్ చేశాను. అదైతే వచ్చింది. అయితే నేను డ్రెస్సు ఎలా బుక్ చేసుకుంటాను అంటే ఇప్పుడు నాకు టైట్ అవ్వద్దు, కుర్సా కూడా అవ్వద్దు అని చెప్పేసి నేను ఎప్పుడు బుక్ చేసినా సరే ప్లస్ సైజే చేసుకుంటాను అనమాట. అంటే ఆర్ సపోజ్ నాది ఎక్సెల్ అనుకోండి, ఏ డబల్ ఎక్సెల్ అలా చేసుకుంటాను. అన్ ఎక్సెల్ అయితే బుక్ చేయను, అంతకన్నా తక్కువ అసలు బుక్ చేయనులేండి. ఇక ఎక్సెల్ అయితే ఖచ్చితంగా బుక్ చేయను. ఒక ఆన్లైన్ షాప్లో అన్ని బ్రాండెడే దొరకాలని చెప్పి గ్యారంటీ లేదనమాట. మనకు నచ్చినట్లు బ్రాండెడ్ అయ్యి ఉండొచ్చు, బ్రాండెడ్ కాకపోవచ్చు. అందుకని చెప్పి బ్రాండెడ్ బ్రాండెడ్లో అయితే మనకు ఖచ్చితంగా ఏ సైజు బుక్ చేస్తే ఆ సైజుకి తగ్గట్టు ప్యాంటు కానీ టాప్ కానీ వస్తాయి. ఇక అది బ్రాండెడ్ కాకపోతే ఖచ్చితంగా ప్యాంట్ దగ్గర మనకి పెద్ద మైనస్ అయితే జరుగుతుంది అనమాట. అందుకని చెప్పేసి మనం ఎక్కడ ఏ కంపెనీలో బుక్ చేసుకున్నా సరే ప్లస్ సైజులే బుక్ చేసుకోవాలి. మళ్ళీ వాటిని అయితే మడతేసి లోపల పెట్టేసేసి ఇక్కడికి వచ్చేసి సున్నుండలు అయితే మళ్ళీ రెడీ చేసేస్తున్నాను. ఇక నేతిలో జీడిపప్పు అయితే ఫ్రై చేసుకున్నాను కదా, దాంట్లోనే ఈ సున్నుండల పిండి కూడా వేసేసుకొని ఒక్కొక్క సున్నుండ అయితే చేసుకొని పక్కన పెట్టేసుకున్నాను. తా ఈసారి తాటి బెల్లంతో చేశాను. తాటి బెల్లం అంటే కుందులు కుందులుగా దొరికిందనమాట, దాంతో అయితే చేశాను. ఇగో నేను పువ్వుల చెట్టు అని చెప్పేసి చెప్పాను కదా, ఇదే అనమాట ఆ పువ్వుల చెట్టు. ఈ పువ్వుల చెట్టు నుంచి మాకు నైట్ అయితే చాలా ఎంత గాలి వస్తుంది అంటే అంత గాలి వస్తుంది. స్మెల్ కూడా అంత బాగుంటుంది అనమాట ఈ చెట్టుది. మనం అసలు వాసన పీల్చకుండా ఉండలేమన్నమాట, అంత మంచి స్మెల్ వస్తుంది. ఇక ఇలాంటి చెట్లు మీకు తెలుసుంటే నాకైతే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. దీని గురించి మీకు ఎంతవరకు తెలుసో నాకు షేర్ చేయండి. ఓకేనా ఫ్రెండ్స్, మరి ఉంటాను. Bye friends, bye.